యమ్మీ యమ్మీ ఉసిరికాయ పచ్చడి రెడీ.
ఉసిరికాయ పచ్చడి రెడీ.
మీకు కావాలంటే ఖచ్చితంగా వీడియో చూడండి మొత్తం కూడా. వేడి వేడి అన్నంలో వేడి వేడి ఉసిరికాయ పచ్చడి.
వేడి వేడి అన్నంలో వేడి ఉసిరికాయ పచ్చడి.
దాన్ని తినేసి తినేసి పుల్లలు ఉంచిందనమాట. ఆకులన్నీ ఊడిపోయి పుల్లలు ఉన్నాయి, ఆకులన్నీ ఊడిపోయి పుల్లలు ఉన్నాయి. మా ఇంట్లో ఎలా ఉంటానో నేను మస్తు అందరిలోనూ అలానే ఉంటాను. ఏ దొరికితే తినేస్తాను. మాట్లాడుకోవడం లేవు.
వే వేగమన్నమాట.
ఫుట్బాల్ వేస్తే యూట్యూబ్ పార్ట్నర్ లాగా మమ్మల్ని యూట్యూబ్లో కలిపేయండి మమ్మల్ని. ఫ్లవర్ బాస్కెట్ పెట్టింది. మీకు ఆయిల్ కాగిందా లేదా చెక్ చేయాలంటే వేలు పెట్టి చెక్ చేసుకోవాలి, అంటే వేలు పెట్టి చెక్ చేసుకోవాలి. ఓకే, నాకు doubt. Retro Rama Royale. Hello guys, ఈరోజు ఒక కొత్త లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ముందుగా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రేజీ అరుణ ఛానల్ని ఇంకా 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 ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ అంటే ఒక అక్క దగ్గరికి వచ్చానమాట. ఆ అక్క నన్ను ఇన్వైట్ చేసింది ఇంటికి రమ్మని చెప్పేసి. సో అక్కతో మనం టుగెదర్ లైవ్ లాగా ఫేస్ టు ఫేస్ మాట్లాడదాము. సో వాళ్ళ ఇల్లు చూడండి ఎంత బాగుంది. మొత్తం స్టార్టింగ్ ఎంట్రన్స్ గ్రీనరీతో, చెట్ల మధ్యలో తులసి చెట్టు సూపర్గా అదరగొట్టేస్తానమాట. సో అన్నీ వేసింది. Entrance aquarium, sofas. Hi sister,
Hi, how are you?
hi hi hi. ఈ సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. నన్ను ఇన్వైట్ చేసింది. ఎందుకు ఎందుకు ఇన్వైట్ చేసావు మ్యాటర్ చెప్పు.
మన ఇద్దరం కలిసి ఉసిరికాయ పచ్చడి పెడదాం.
ఉసిరికాయ పచ్చడి వేయడం కోసం నన్ను ఇన్వైట్ చేసిందంట.
అవును, సీజన్ కదా ఇప్పుడు, అందుకోసం ఉసిరికాయ పచ్చడి అంటే అందరికీ ఇష్టమే.
ఆయా
మళ్ళీ దానివల్ల ఎన్నో లాభాలు ఉంటాయి, చూద్దాం.
రెసిపీలోకి వెళ్ళే ముందు అన్నీ కలుసుకుని మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓకేనా?
కరివేపాకు చెట్టు వచ్చిన
కరివేపాకు ఉసిరికాయ పచ్చడిలోకి ఫ్రెష్గా వేస్తే బాగుంటుంది అని చెట్టుది కోసేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెష్గా వేస్తే.
ఇగో వీళ్ళింటికి మా ఇంటికి ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి. బిల్డింగ్ అక్కడ క్లాత్స్ ఆరేసారు చూడండి, అది మా బిల్డింగ్ అనమాట.
ఇది మా బిల్డింగ్, మా building sister
ఇది మా friend, neighbour, sisters, friends, main friends. కరివేపాకు అబ్బా స్మెల్ మాత్రం భలే వస్తుందో.
చెట్టు ఎంత స్మెల్ చాలా బాగా వస్తుంది అసలు.
దాన్ని తినేసి తినేసి పుల్లలు ఉంచిందనమాట. ఆకులన్నీ ఊడిపోయి పుల్లలు ఉన్నాయి, ఆకులన్నీ ఊడిపోయి పుల్లలు ఉన్నాయి. ఓకే గాయస్, ఇంగ్రీడియంట్స్ కావాలి కదా ఉసిరికాయ పచ్చడికి. ఉసిరికాయ పచ్చడి కోసం వచ్చామన్నమాట, ఇద్దరం చేద్దామని. సో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. అన్నీ రెడీ పెట్టేస్తుంది అనమాట. ఎండుమిర్చి, ఆవాలు, వెల్లిగడ్డ, జీలకర్ర, మెంతులు, కారము, తగినంత ఉప్పు, ఫ్రెష్గా కట్ చేసిన కరివేపాకు, చింతపులుసు.
వెల్లుల్లి, మెంతులు,
అస్సలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయలు. అబ్బా ఉసిరికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు. సో మా ఫ్రెండ్ ఫ్లవర్ బాస్కెట్ పెట్టింది. పక్కకి వెళ్ళింది. పుట్నాలు బాక్స్ నిండా ఉన్నాయి. మనకు పుట్నాలు చూస్తే నోరు ఊరుతుంది.
మా ఇంట్లో ఎలా ఉంటానో నేను మ్యాక్సిమం అందరి ఇళ్ళలోనూ అలానే ఉంటాను. ఏ దొరికితే తినేలాగా న్యూస్ పేపర్స్తో ఇలా డెకరేట్ చేసి న్యూస్ పేపర్ని ఈ షేప్లో కట్ చేసింది ప్రతి షెల్ఫ్కి. ఎంత నీట్గా కట్ చేసి ఎంత ఓపిక్గా పెట్టిందో అంతా కూడా సూపర్ కదా. మళ్ళీ తన ఇంట్లో ఖాళీగా అస్సలు ఉండదు, తను చాలా వర్క్స్ చేస్తూ ఉంటుంది. టైల్స్ టైల్స్ ఓన్ షాప్, ఓన్గా టైల్స్ షాప్ ఉంది, టైల్స్ బిజినెస్ అనమాట. వాళ్ళ సన్ వాళ్ళది, అంటే వాళ్ళ కంపెనీ పూరి కంపెనీ ఉంది.
రెడ్మెన్ పూరి
మాకు ఎప్పుడైనా పూరి కావాలంటే మేము ఇంట్లో హోమ్ మేడ్ పూరి చేసుకోము, తన దగ్గర నుంచి తెప్పించేసుకుంటాము. పెద్ద పెద్ద లాట్స్ ఉంటాయి అనమాట ఇంట్లో. సో ఆయిల్ కాగింది. ఇంకా ఇంకా మనం ముచ్చట్లాడుకుంటూ ఇంగ్రీడియంట్స్ అవన్నీ చూపించాను కదా ఆల్రెడీ, ఇవన్నీ ఫాలో అప్ చేసేద్దాం.
ఆయిల్ కాదు,
ఓకే, ఇప్పుడు ఏంటి స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటి?
ఫస్ట్ ఆవాలు వేయించుకోవాలి.
ఆవాలు ఏం చేస్తావా? ఓకే
ఒక్కొక్కటిగా ఇలా దూరగా వేయించుకోవాలన్నమాట.
ఓకే,
ఎందుకంటే మాడిపోతే చట్నీ టేస్ట్ ఉండదు.
టేస్ట్ ఉండదు. లైట్గా వేయించేస్తే మంచి కమ్మటి స్మెల్ వస్తుంది అనమాట.
లైట్గా దూరగా చాలా బాగుంటుంది.
సరా ఇట్లా లైట్గా ఇట్లా డైరెక్ట్ వేయించడమేనా?
ఇష్టం ఇష్టం పెట్టుకోవచ్చు, అలానే వేయించవచ్చు.
కొంతమంది లైట్గా ఇట్లా నైఫ్తో అక్కడ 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 అదే కాట్లు పెడతారనమాట, లోపల త్వరగా వేగడం కోసం.
ఘాట్లు పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదే,
బట్ అవసరం లేదంటుంది.
అవసరం లేదా. అవి ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత ఆటోమేటిక్గా ఇవి విరిగిపోతాయి అన్నమాట, విడిపోతాయి ఒక్కొక్కటిగా.
సరే, ఇదొక టైప్ అనమాట, చూద్దాం. విరిగిపోతాయి వేగి మంచిగా.
మనకు అనవసరం అది, ఎందుకంటే మనకు టైం వేస్ట్ అలా పెట్టుకోవడం.
అవునవును.
పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అవసరం లేదు.
ఓకే
ఒకవేళ పచ్చివే కొందరు పచ్చివే పెట్టుకుంటారు అనమాట. పచ్చి వాటికైతే మనం ఘాట్లు పెట్టుకుని పచ్చివే పెట్టుకోవచ్చు అలా.
ఓకే
ఇవి వేగిపోయినాయి, ఇవి వేగినాయి. ఇప్పుడు తీసేసుకున్నాం ఒక బౌల్లో.
ఓకే, వేగి ఒక బౌల్లోకి, అదే బౌల్. నెక్స్ట్ మెంతులు. ఓకే,
మెంతులు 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 అలా వేయించి ఇవి కూడా దోరగా వేయించుకుందాము.
మెంతులు ఇంకా కొంచెం ఆల్రెడీ గోల్డ్ కలర్లో ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం బ్రౌనిష్ కలర్ రావాలి.
కొంచెం వేగాలి, ఎందుకంటే పచ్చివాసన పోయే కాబట్టి.
ఓకే,
మనం ఇప్పుడు నెక్స్ట్ కొంచెం అవి వేగాక వేడి తగ్గిన తర్వాత తర్వాత జీలకర్ర వేయాలి.
అవి కొంచెం లైట్గా వేగాయి అనిపించుకున్న తర్వాత జీలకర్ర కూడా కొంచెం వేయాలన్నమాట. పెట్టాలనే థాట్ ఎందుకు వచ్చింది? తను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి లాంగ్ వీడియో ఫస్ట్ టైం పెడుతుంది అనమాట. సో తను యూట్యూబ్ పెట్టాలని రీజన్ ఎందుకు వచ్చింది తనకు ఆ థాట్ అసలు కనుక్కుందాం. చెప్పు.
యూట్యూబ్ పెట్టాలని నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి పెట్టాను అనమాట.
అది
యూట్యూబ్ పెట్టాలని నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి పెట్టాను.
యా నాతో ఏమని చెప్పేదంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఏం చెప్పేది అంటే, నువ్వు స్టార్ట్ చేయొచ్చు కదా, ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నువ్వు ఖాళీగానే ఉంటావు కదా, నువ్వు స్టార్ట్ చేయొచ్చు కదా, చాలా నా థాట్స్ ఉంటాయి కదా, మన ఇద్దరం కలిపి ఈ నేను నేను హెల్ప్ చేస్తాను నీకు అని చెప్పేసి అది అంటే అప్పుడు నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట యూట్యూబ్ అంటే. యూట్యూబ్ ఆల్రెడీ నేను వేరే వాళ్ళ ఛానల్స్ అవన్నీ చూస్తూ ఉంటాను కదా, అప్పటికి ఇంకా అంత క్లిక్ అవ్వలేదు, అంత యూట్యూబ్ లేదు. నార్మల్గా ఉన్న స్టేజ్లోనే అడిగింది, ఏది ఫైవ్ ఇయర్స్ బ్యాకే అడిగింది అనమాట నన్ను.
ఇప్పుడు మళ్ళీ
వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ అయిన ఫస్ట్లోనే.
ఇప్పుడు ఇది మనం ఇలా
వెయిట్ వెయిట్ ఇవి కూడా వేగాయి అనమాట. ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కలిపి పెట్టేసింది.
ఒక నిమిషం ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలుపుకోవాలన్నమాట.
ఆవాలు
ఇవి కొంచెం చల్లారాలి. మనం తర్వాత పౌడర్ చేసేసుకున్నాం వీటిని.
ఓకే, అది పక్క పెట్టేసి. ఓకే, అది మిక్సీ పెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
కొంచెం చల్లారిన తర్వాత చింతపండు పులుసు
ఓకే, చింతపండు పులుసుని ఉడికిచ్చేద్దాం.
మనం ఉడికించుకుందాం.
చింతపండు పులుసు ఉడికిచ్చేద్దాము. మళ్ళీ మనం పచ్చళ్ళ వేసుకుంటాం కాబట్టి సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ వేసి ఉడికిచ్చేస్తుంది అనమాట చింతపండు.
లైట్గా కొంచెం.
తను కూడా ఓల్డ్, మిడ్, న్యూ అప్డేట్ ఆ వీడియోస్ అన్ని మిక్సింగ్ ఉంటాయని చెప్పేసి Retro Rama Royale రాయలీ అని ఛానల్ పెట్టేశారనమాట.
అన్ని రాయలి ఆల్ టైప్స్గా
అది ఇంతకీ నాకు డౌట్, మనం ఇక్కడ మీటింగ్ పెట్టాం కరెక్టే, ఇంటర్వ్యూ అని క్వశ్చన్స్ అని అడుగుతున్నాం, అక్కడ చింతపండు ఏమైందో చూడాలి కదా.
ఏంటి? ఓకే. అయ్యో కావాలి
అయ్యో, ఎందుకంటే ఈ ఉసిరికాయకి ఇంకా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది.
మనం ఎందుకంటే కొందరు నిమ్మకాయ కూడా వేసుకుంటారు, లెమన్ వేసుకుంటారు కాబట్టి చింతపండు అవసరం ఉండదు.
యా గ్రేవీ ఉంటుంది చింతపండు వేస్తే, అందుకని చెప్పి చింతపండుతో చేస్తే నాకు కూడా చింతపండుతోనే ఇష్టము.
మనం లెమన్ బదులు మనం చింతపండు వేసుకుంటాం, బాగుంటుందని చింతపండు
లెమన్ వేస్తే ఏంటంటే గ్రేవీనెస్ రాదు.
రాదు, అంత టేస్టీగా అనిపించదు. ఒక్కొక్కరి ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది.
మనం చింతపండుతో ట్రై చేద్దాం, ఏం కాలే, ఉడకబెట్టేసాం కదా, వాటిని ఏం చేయలేం కదా.
అందుకోసం చింతపండు
ఓకే, చింతపండు ఆల్మోస్ట్ అలా దగ్గరికి అయ్యిందనమాట, అంటే ఆల్మోస్ట్ అలా ఉడికింది.
ఆల్మోస్ట్ దగ్గరికి
సో ఇంతలో అక్కడ మనం ఉసిరికాయలు వేయించుకోవాలి కదా ఈ ఉసిరికాయల్ని. సో ఈ ఉసిరికాయలతో మనకి ఆయిల్ పెట్టేసింది ఆల్రెడీ. స్టవ్ ఆన్ చేయలేదు అనుకుంటా కదా ఇంకా.
ఆన్ చేయలేదు. మనకి ఈ విధంగా కావాలండి చింతపండు అవ్వాలి.
యా, స్టవ్ ఆన్. చింతపండు గుజ్జు అలా చిక్కగా అవ్వాలన్నమాట,
చూసుకోండి దగ్గర
దగ్గరగా వచ్చేంత వరకు.
ఇంత ఈ విధంగా అవసరం లే.
ఆల్మోస్ట్ అయ్యింది దగ్గరగా, ఇంకా మిక్సీ పట్టడాలు ఏం లేదనమాట. అయిందనమాట. చింతపండు అటు సైడ్కి, ఆయిల్ గిన్నె ఇటు సైడ్కి.
ఆయిల్ ఇటు సైడ్కి ఆయిల్ ఆయిల్ వన్ కేజీ ఉసిరికాయలకు మనము హాఫ్ కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట.
ఆయిల్ ఎంత వేసావక్క? Half K G oil one K G ఉసిరికాయలకి.
ఉసిరికాయలు ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఉసిరికాయలను మంచిగా కడి లేకుండా ఫస్ట్ కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళ ఉప్పు నీళ్ళ కడగాలి.
ఉప్పు నీళ్ళు వేస్తారు కదా, ఓకే
కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద కానీ లేకపోతే బయట కానీ ఎక్కడైనా మన కన్వీనియంట్ బట్టి మనం ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం తడి లేకుండా ఉండకూడదు, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది కాబట్టి
ఓకే, మంచిగా కడిగి ఉప్పు నీళ్ళలో కడిగి ఆరబెట్టుకోవాలన్నమాట. ఏమైనా ఇక్కడ తడి ఉందంటే క్లాత్ పెట్టి చేసుకుంటే సరిపోతుంది. Okay, no problem.
చేసుకుంటే సరిపోతుంది.
ఆయిల్ ఎంత వేసా? హాఫ్ లీటర్ వేసాను కదా.
హాఫ్ లీటర్ వేసాం.
ఓకే,
సో మనం ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ గోరువెచ్చగా ఉండాలి, మరీ ఎక్కువ కాగదు, మాడిపోతాయి అనమాట.
మీకు ఆయిల్ కాగిందా లేదా చెక్ చేయాలంటే వేలు పెట్టి చెక్ చేసుకోవాలి. మీకు ఆయిల్ కాగిందా లేదా చెక్ చేయాలంటే వేలు పెట్టి చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకోకండి, బొబ్బలు వస్తాయి.
బొబ్బలు వస్తాయి, బొబ్బలు వస్తాయి. ఏం చేయాలి మరి?
పాపం అది అలా ఫస్ట్ దీన్ని వేలు పెట్టి చూపిద్దాము, తర్వాత మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి.
ఆయిల్ కాగిందంటే తెలియాలంటే ఏం చేయాలి?
మేము ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి, అప్పుడు కానీ తెలుస్తుంది. ఉసిరికాయలు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఫస్ట్.
ఓయ్, ఆయిల్ కాగింది.
అదే కాగింది.
అన్నీ ఒకటేసారి వేయచ్చా?
హాఫ్ హాఫ్ టూ టైమ్స్ వేయించుకున్నాం అన్నీ ఒకేసారి అంటే మంచిగా వే వేగం అన్నమాట.
ఓకే, ఫుట్బాల్ వేస్తే
ఈ మామూలుగా మంచి గ్లోనెస్ వస్తుంది అనమాట.
ఆయిల్ ఫేషియల్ ఫేషియల్ చేసుకో చేసుకున్నట్లుగా.
చాలా మంచి అవసరం అంటే
ఓకే, టూ టైమ్స్ వేయించేద్దాం, ఎందుకంటే ఆయిల్ మొత్తం డిప్ అవ్వాలి కదా ఉసిరికాయ అనేది.
ఎందుకంటే అదొకటి, మళ్ళీ వేగం మంచిగా వేగం అన్నమాట.
సో
మనకు మంచిగా వేగాలి అనుకుంటే గోల్డెన్ వేగాలి.
ఇవి జాగ్రత్తగా ఉడికిస్తుంది, ఎందుకంటే వీడియోతో పాటు వాళ్ళు తింటారు కూడా కాబట్టి అన్నమాట. సిమ్ హైలో పెడుతుంటే చాలు, ఇలా తిప్పుతుంటే ఆటోమేటిక్గా చిన్నగా చేసేస్తుంది అక్క. సో సిమ్లో పెడితేనే చాలా మంచిగా లోపల కూడా చక్కగా ఉడికి లేయర్స్ లేయర్స్ లాగా ఇలా ఇప్పుకుంటాయి అన్నమాట, ఫ్లవర్ లాగా,
మా సిస్టర్ తొందర వల్ల ఈ విధంగా అయినాయి గులాబ్ జామ్స్.
గులాబ్ జామ్స్ లాగా కలర్ చేంజ్ అయ్యాయి, ఉసిరికాయలు లాగా చేంజ్ అవ్వలేదన్నమాట.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ఉసిరికాయలు ఇలా వేగాయి అనమాట.
ఏం చేస్తుంది ఇప్పుడు? ఏంటక్క ప్రాసెస్?
సో వీటిని పక్క పెట్టేసి పోపు కోసం ప్రిపేర్ చేస్తుంది. ఏమేం చేస్తున్నా చెప్పక్క. పోపుకి
ఇప్పుడు మనం పోపు చేసుకోవాలన్నమాట.
Starting first stove on చేయాలి.
starting ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాం.
అంటే మనము డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అందులో నుంచి అందులో అంత ఆయిల్లో కూడా పోపు చేయడం కాదు, జస్ట్ అందులో హాఫ్ ఆయిల్ తీసేసి మిగతాది మిగతా ఆయిల్లో పోపు చేస్తాం అనమాట.
హాఫ్ హాఫ్
చూసారుగా, మీకు కనిపిస్తుంది కదా ఆయిల్.
హాఫ్ కేజీ మాత్రమే ఉంచుకోవాలి ఆయిల్. మనం ఎక్కువ తక్కువ పోసుకోవచ్చు, ఎందుకంటే మనకు ఉసిరికాయలు మునగాలి కాబట్టి మనం కొంచెం ఎక్కువనే పోస్తున్నాం మేమైతే ఆయిల్. కాబట్టి మేము కొంచెం తీసుకున్నాం, హాఫ్ కేజీ అంతనే పెట్టుకున్నాం అనమాట. అయితే
కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ ఆయిల్ పడుతుందా?
హాఫ్ కేజీ ఆయిల్, చింతపండు fifty grams, fifty fifty grams చింతపండు, త్రీ టేబుల్ స్పూను ఆవాలు, వన్ వన్ టేబుల్ స్పూను జీలకర్ర, వన్ టేబుల్ స్పూను మెంతులు, ఇవన్నీ కలిపేసి పౌడర్ చేసేసాము.
చింతపండు fifteen grams, fifty five zero. Okay, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపేసి, మెంతులు అన్నీ కలిపేసి పౌడర్ చేసేసామన్నమాట ఆల్రెడీ మీ ముందే వేయించింది కదా. సరే, ఇది ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డను కూడా కచ్చపచ్చ మిక్సీ పట్టేసాము.
ఎల్లుల్లి ఇప్పుడు జీలకర్ర one table spoon, one table spoon ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాం.
okay, ఆవాలు, జీలకర్ర, చెట్టు తెంపిన కరివేపాకు. అసలు వాటిని కష్టపడి పెంచుతుంది అనమాట చెట్టుని, కరివేపాకు చెట్టు.
తర్వాత లాస్ట్
అప్పుడు ఏం చేయాలంటే ఒక ప్లేట్ లాంటిది తీసుకొని వదిలేసాను.
ఇప్పుడు ఎండుమిర్చి
దొంగ మొత్తం అన్ని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసాం ముందు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. అన్ని ముందు పెట్టేసాం అనమాట.
ఇప్పుడు మనము ఉసిరికాయను ఈ విధంగా
అలా స్మాష్ అవ్వాలంట ఉసిరికాయ. తర్వాత విడివిడిగా ఇలా, మరీ విడివిడిగా అక్కర్లేదు, ఇలా ఒక లేయర్ లాగా తీసేసి పెట్టేసింది అనమాట. ఎందుకంటే లోపల కూడా ఉప్పు కారం అంతా మంచిగా పట్టాలి అని చెప్పేసి. సో ఎంతెంత క్వాంటిటీ ఎంతెంత అనేది మా వ్యూవర్స్ ఒకసారి చెప్పమ్మా.
ఇది one fifty grams, one fifty grams ఇది వేసేద్దాము.
మన వ్యూవర్స్కి one fifty grams కారం. ఓకే,
వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే
వన్ అండ్ హాఫ్ కప్. ఈ కప్పు కొలత పెట్టుకుందాం మనం, ఇంకో one and half one fifty grams కూడా. సో ఇది
అందుకోసం
ఇది ఆల్రెడీ దంచి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు మూడు మిక్సింగ్ పౌడర్ అనమాట.
మెంతులు, చింతపండు ఫస్ట్
పసుపు పసుపు ఇంకా అంటారు కదా ఇష్టం, ఒక one one and half spoon.
అందరికి ఇష్టం. ఇంకా వన్ కప్పు one
అన్ని కప్పులు వేస్తుంటే పసుపు స్పూన్ వేస్తాం అనమాట. చింతపులుసు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసేసి.
చింతపండు గుజ్జు ఈ విధంగా
ఓకే, అలా వేసిన తర్వాత ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది యమ్మీ.
వేసుకొని తింటే సూపర్. అదే
ఓకే, ఈ చల్లగాలికి పోపు కూడా కొంచెం చల్లగా అయిందనమాట. వేసేస్తున్నా.
చెట్లు పడుతున్నాయి మనం చల్లగా ఎంత బాగా అనిపిస్తుంది కదా, అసలు
ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి colour. Wow wow wow, smell అయితే వస్తుంది చూడండి.
కలర్ఫుల్గా. మీకు తినాలనిపిస్తుందా?
పక్కిన
మీకు కూడా తినాలనిపిస్తుందా?
ఖచ్చితంగా అనిపిస్తుంది.
వెంటనే మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, ట్రై చేయండి, చూడండి టేస్ట్ ఎలా ఉందో.
నాకు కామెంట్ పెట్టండి. వేడి ఉసిరికాయ పచ్చడి
రెడీ.
నాకైతే నోరు ఊరిపోతుంది. ఫస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ ఒక ముద్ద అన్నం తీసుకురా.
అన్నం వేడి వేడి అన్నంలో వేడి వేడి ఉసిరికాయ పచ్చడి, వేడి వేడి అన్నంలో వేడి వేడి ఉసిరికాయ పచ్చడి అద్భుతంగా ఉంటుంది.
వేడి వేడి అన్నంలో వేడి వేడి ఉసిరికాయ పచ్చడి, వేడి వేడి అన్నంలో వేడి వేడి ఉసిరికాయ పచ్చడి. నేనైతే తినేస్తున్నాను, నువ్వు తింటే తిని లేకపోతే లేదు.
అబ్బబ్బబ్బా సూపర్ అండి, స్మెల్ అయితే అద్దరిపోతుంది అరుణ.
నాకు కూడా ఎమ్మి ఎమ్మి టేస్ట్.
ఏది సరే అన్ని కరెక్ట్గా సరిపోయాయి. మాట్లాడుకోవడం లేవు.
తినడమే అద్భుతంగా ఉంది.
చాలా అంటే చాలా బాగుంది.
ఫ్రెష్గా పెట్టిన ఉసిరికాయ పచ్చడి తింటూ ఉంటే అబ్బా
అబ్బా ఊగిపోతుంది అక్క, అబ్బా.
కర్రీస్ అవసరం లేదు.
చూసారు కదా.
ఎమ్మి ఎమ్మి ఉసిరికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much all.